హలో అండి, welcome back to our channel. ఈ వీడియో చూడగానే మీకు అర్థమైంది కదా జగ్గన్న తోట ప్రభలతీర్థం గురించి అని. పదిహేడవ శతాబ్దం నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతో వైభవంగా జరుగుతున్న ఈ జగ్గన్న తోట ప్రభలతీర్థం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలైతే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. కనుమ రోజు జరిగే ఈ ప్రభల తీర్థంలో కోనసీమ నుంచి చుట్టుపక్కల ఉన్న పదకొండు గ్రామాల ప్రభలు ఈ తీర్థంలో అయితే పాలు పంచుకుంటాయి. ఈ ప్రభలు భక్తులు వచ్చే దారింట అయితే రావు. కౌశికా నదిని దాటుకుంటూ పొలాల మధ్య నుంచి ఊరేగింపుగా అయితే తీసుకొస్తారు. ఒకసారి ఎత్తాక కిందకైతే దించకూడదు. కౌశికా నదిని దాటేటప్పుడు ఈ ప్రభల్ని ఏమాత్రం తడవకుండా చాలా జాగ్రత్తగా తీసుకొస్తారు. ఈ ప్రభలను మోయడానికి ఇరవై మంది వ్యక్తులు అయితే ఉంటారు. అదే కౌశికా నదిని దాటించేటప్పుడు అయితే మాత్రం యాభై మంది ఉంటారు. వీళ్ళందరూ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు అన్నమాట. కౌశికా నదిని దాటించిన తర్వాత జగ్గన్న తోటకి తీసుకొస్తారన్నమాట, అంటే తీర్థం జరిగే ప్రదేశానికి. ఈ తీర్థం పూర్తయిన తర్వాత మళ్ళీ ఎలా అయితే వీళ్ళు వచ్చారో అదే దారిలో అయితే ప్రభల్ని ఆయా గ్రామాలకి తీసుకెళ్తారన్నమాట. జగ్గన్న తోట ప్రభలతీర్థం పదిహేడవ శతాబ్దం నుంచి జరగడం ఎంతో అరుదైన విషయం అని, అలాగే ఈ తీర్థానికి దేశ విదేశాల నుంచి కూడా భక్తులు రావడం ఎంతో సంతోషకరమని మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అన్నారు. అలాగే ఈ prabhala theertham భారతీయ సంస్కృతికి ప్రతీక అని, దీనిని ఇలాగే ప్రతి సంవత్సరం సంతోషంగా జరుపుకోవాలని చెప్పి ఆయన తన విశేషణ అయితే తెలియజేశారు. అలాగే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జనవరి ఇరవై ఆరున న్యూఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున రిపబ్లిక్ డేలో పాల్గొన్న ప్రభల తీర్థ శకటం అరుదైన గుర్తింపునైతే పొందింది. ఇంత చరిత్ర కలిగిన ఈ prabhala theertham తూర్పుగోదావరి జిల్లా కోనసీమలోని అంబాజీపేట మండలం మొసలపల్లి శివారు జగ్గన్న తోట కొబ్బరి తోటలో జరుగుతుందన్నమాట. సో మనకి కనుమ నాడు అయితే చాలా బాగా జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.